పార్టీ నాయకులందరూ కూడా సమావేశం నిర్వహించి అనేక అంశాలని ఏ విధంగా బీసీ డిక్లరేషన్లో పొందుపరచాలి, బీసీల అభివృద్ధి, ఆత్మగౌరవం, రాజ్యాధికారాన్ని ఏ విధంగా తీసుకురావాలనేటువంటి అంశాల మీద నిన్న తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులు కూడా చర్చించడం జరిగింది. మరి మనం చూస్తూ ఉన్నాం, అనేక సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే ఒకటే పదం వాడుతూ ఉన్నాడు, నా బీసీ నా బీసీ అని మాట్లాడుతూ ఉన్నారు. మనం అడగాలి, అసలు నువ్వు ఎవరు నా బీసీ అనడానికి? బీసీలు అందరూ కూడా ఉన్నది తెలుగుదేశం జనసేన పార్టీతో అని చెప్పాలి. ఎవరు కూడా బీసీలు ఎవరు కూడా వైసీపీ పార్టీతో కానీ జగన్మోహన్ రెడ్డి గారితో కానీ లేరు. బీసీలు ఉన్నది తెలుగుదేశం పార్టీతో, అదేవిధంగా జనసేన పార్టీతోనే మనందరం పదే పదే చెప్పాలి, పదే పదే చెప్పాలి. నోరు తెరిస్తే నా బీసీ అని చెప్తా ఉన్నావు. ఎక్కడైనా సరే బీసీలకి ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఒక్క కొత్త పథకమైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టారా? ఉన్న పథకాలన్నీ కూడా రద్దు చేసినటువంటి దుర్మార్గుడు, బీసీల ద్రోహి జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి మనం చెప్పాలి, ఆదరణ పథకం ఎందుకు రద్దు చేశావు? పెళ్లి కానుక పథకం ఎందుకు రద్దు చేశావు? పీజీకి విద్యార్థులకి ఫీజు రీయింబర్స్మెంట్ పథకం ఎందుకు రద్దు చేశావు? సబ్సిడీ రుణాలు ఎందుకు రద్దు చేశావు అని మనందరం కూడా బలంగా ప్రశ్నించాలి, బలంగా ప్రశ్నించాలి. బీసీలకి ఇంతవరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఒక్కటంటే ఒక్క పథకం కూడా ప్రవేశపెట్టినటువంటి దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకే ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్.